జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము పద్దెనిమిదవ అనువాదము. భగవానుడు చెప్తున్నాడు, తెలుసుకోవాల్సినది అన్నీ అన్న కర్మతత్వం ఏది అంటే చెప్తున్నాడు, కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూచేవాడు బుద్ధి కలవాడు, అట్టివాడే యోగి, అతడే సమస్త కర్మలు చేసినవాడు. కర్మ అంటే చేసే పని, చేష్ట. అకర్మ అంటే ఆ చేష్ట ఏదీ లేకపోవడం. ప్రవృత్తి నివృత్తులు కర్తృతంత్రం కనుక క్రియాకారకాది వ్యవహారమంతా వస్తు ప్రాప్తించని అవిద్య భూమియందే. ఈ విధంగా కర్మయందు అకర్మను, కర్మ లేకపోవడాన్ని, అకర్మయందు కర్మను చూచేవాడు బుద్ధి కలవాడు యోగి, సమస్త కర్మలు చేసినవాడు అని కర్మ కర్మలయందు ఒకదానిలో మరొకటి చూచేవానిని స్తుతిస్తున్నాడు. జై శ్రీరామ్.